రిపబ్లిక్ day అంటే ఏంటి? రిపబ్లిక్ డేకి ఇండిపెండెన్స్ డేకి గల తేడాలేంటి? ఈ రెండింటికి సమాధానాలు అడిగితే జనాలు, విద్యార్థులు ఏ విధంగా పరుగులు తీస్తున్నారో చూడండి.
హాయ్, హలో, నమస్తే, welcome to SRR news. ఈరోజు రిపబ్లిక్ day. రిపబ్లిక్ day అనగానే మనకందరికీ గుర్తొచ్చేది 2017లో మనం ఒక చిన్న ప్రోగ్రామ్ చేశాము పెద్ద దోర్నాల్లో. రిపబ్లిక్ day అంటే ఏంటి అంటే అని చెప్పి కొంతమందిని మనం క్వశ్చన్స్ అడగడం జరిగింది. అదే తరహాలో ఈ 2019లో కూడా ఒక సరికొత్త క్వశ్చన్స్ తోటి దోర్నాల మండలంలోని కొందరి ప్రజలతోటి క్వశ్చన్స్ అడగబోతున్నాను. ఆ క్వశ్చన్ పేరు ఏంటంటే, రిపబ్లిక్ day మరియు ఇండిపెండెన్స్ డే అంటే ఏంటి, రిపబ్లిక్ డేకి ఇండిపెండెన్స్ డేకి ఉన్న తేడా ఏంటి అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ ప్రశ్న అడగబోతున్నాము. మరి ఈ ప్రశ్నకి ఎంతమంది సరైన సమాధానం చెప్తారో తెలుసుకుందాం పదండి. ఈరోజు రిపబ్లిక్ day సందర్భంగా మనం అడుగుతున్నటువంటి క్వశ్చన్కి మరి వీళ్ళు సరైన సమాధానం చెప్తారో లేదో చూద్దాం. రిపబ్లిక్ డేకి ఇండిపెండెన్స్ డేకి తేడా ఏంటి?
ఇండిపెండెన్స్ డే అంటే బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుండి భారతీయులు స్వతంత్రం పొందిన రోజు. రిపబ్లిక్ day అంటే భారతీయులు తమను తాము పరిపాలించుకునే హక్కును పొందిన రోజు.
తేడా ఏంటి చెప్పు చెప్పు. తెలియదా? తెలియదు, చెప్పు. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా,
ఇండిపెండెన్స్ డే అంటే రిపబ్లిక్ డే అంటే పూర్తిగా స్వతంత్రం వచ్చింది. గణతంత్ర దినం అంటే ఆ రోజు వచ్చింది స్వతంత్రం. కానీ జనవరి 20వ తారీఖు పూర్తిగా వచ్చింది మనకు స్వతంత్రం. అప్పుడు ఇచ్చారు గవర్నమెంట్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు ఇచ్చారు. కానీ పూర్తి స్వతంత్రం మటుకు జనవరి 26వ తారీఖు వచ్చింది.
రిపబ్లిక్ డేకి ఇండిపెండెన్స్ డేకి తేడా ఏంటి?
రిపబ్లిక్ day అంటే రాజ్యాంగాన్ని బిఆర్ అంబేద్కర్ గారు చేశారు. ఇండిపెండెన్స్ డే అంటే స్వాతంత్రం వచ్చింది.
మీరు చెప్పండి.
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.
రిపబ్లిక్ day అంటే ఏంటి, ఇండిపెండెన్స్ డే అంటే ఏంటి?
ఇండిపెండెన్స్ డే అంటే మనకి ఫ్రీడమ్ వచ్చింది. కానీ మనకంటూ ఒక రాజ్యాంగంని రిపబ్లిక్ day నుంచి స్టార్ట్ చేసాం.
రిపబ్లిక్ డేకు ఇండిపెండెన్స్ డేకు తేడా ఏంటి చెప్పు.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఇండిపెండెన్స్ డేకి రిపబ్లిక్ డేకి తేడా ఏంటి?
స్వాతంత్రాన్ని సంపాదించుకొని మనము స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాము. ఇండిపెండెన్స్ డే మన భారత రాజ్యాంగం నిర్మించుకొని ఒక చట్టాన్ని తయారు చేసుకొని ఆ చట్టాన్ని 1950 జనవరి 26 నుంచి అమల్లోకి, అంటే మనకి మనం పరిపాలించుకోవటం కోసం ఒక చట్టాన్ని తయారు చేసుకొని దాన్ని అమలుపరుచుకోవటం జరుగుతుంది. అది ఇండిపెండెన్స్ డే.
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
మన రాజ్యాంగాన్ని మన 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 కోసం మన చేత ఆమోదించుకున్న రోజు ఈరోజు.
మామూలుగా జనవరి 26ను మామూలుగా మనకి దాన్ని రావడం రిపబ్లిక్ డే అండి.
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
స్వాతంత్ర దినోత్సవం కాదు, స్వాతంత్ర దినోత్సవం కాదు.
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
తెలియదు, తెలియదు.
రిపబ్లిక్ డే అంటే ఏంటి? రిపబ్లిక్ డే అంటే ఏంటి?
రాజ్యాంగం రాసి రాజ్యాంగం అవుతారు. రాజ్యాంగం రాసినాం కదా, దాన్ని అమలుపరిచిన రోజు.
రిపబ్లిక్ డేని ఎందుకు జరుపుకుంటారు అంటే?
ఇవాళ రాజ్యాంగాన్ని అమలు పరిచిన రోజు కాబట్టి ఈ రోజు నుంచి రిపబ్లిక్ డే అమలులోకి వచ్చింది.
రిపబ్లిక్ డే అంటే ఏంటి? రిపబ్లిక్ డే అంటే ఏంటి?
I don't know, I don't know.
Republic day అంటే ఏంటి?
అన్న భయం, అన్న భయం, అదే అన్న.
రిపబ్లిక్ డే అంటే
మనకి ఇప్పటికే స్వాతంత్రం వచ్చిన సంవత్సరాలన్నీ.
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
మనకెందుకు తెలియదు.
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
ఏముంది, గణతంత్ర దినోత్సవం.
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
అండి?
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
రిపబ్లిక్ డే అంటే మన రాజ్యాంగం రచించినాక పూర్తయిన తర్వాత.
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
గణతంత్ర దినోత్సవం.
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
గణతంత్ర దినోత్సవం. గణతంత్ర దినోత్సవం.
రిపబ్లిక్ డే అంటే ఏంటి? రిపబ్లిక్ డే అంటే ఏంటి?
నన్ను అడగమాక, నన్ను అడగమాక మళ్ళీ.
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
రిపబ్లిక్ డే ఆగస్టు 15కి ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ ఇవాళ జనవరి 26 పూర్తిగా వచ్చింది మనకు స్వాతంత్రము.
మనకు స్వాతంత్రం తీసుకొచ్చింది కాబట్టి రిపబ్లిక్ డే జరుపుకుంటాం.
రిపబ్లిక్ డే అంటే ఏంటి? రిపబ్లిక్ డే అంటే ఏంటి?
గణతంత్ర దినోత్సవం పూర్తిగా వచ్చినటువంటి రోజు ఈరోజు.
మనకు స్వాతంత్రం పూర్తిగా వచ్చినటువంటి రోజు.
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
గణతంత్ర దినోత్సవం. గణతంత్ర దినోత్సవం స్వాతంత్రం వచ్చినందుకు, రాజ్యాంగం ఆమోదం అయినందుకు.
అది ఎందుకు జరుపుకుంటారు?
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
గణతంత్ర దినోత్సవం.
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
మన
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవం. యాక్చువల్గా మన రాజ్యాంగం అమలులోకి రాకముందు రిపబ్లిక్ డే లేదు. 1950 జనవరి 26న రాష్ట్రపతి ఎన్నిక అనేది వేరే దేశం నుంచి గ్రహించడం ద్వారా రిపబ్లిక్ డే అనేది యాక్చువల్గా వచ్చింది.
రిపబ్లిక్ డే అంటే ఏంటి?
గణతంత్ర దినోత్సవం తమ్ముడు. అంటే స్వాతంత్రం రాజ్యాంగం ఆమోదపరిచిన దినోత్సవంగా రిపబ్లిక్ డే జరుపుకుంటాం.
మరోసారి SRR NEWS ప్రేక్షకులందరికీ.